అందరికీ నమస్కారం. అకస్మాత్తుగా భగభగా మండుతూ బంగారం ధరలు కనిపిస్తూ ఉంటే, వెండి ధరలు ఏకంగా షాకుల మీద షాకులు ఇస్తూ ఉంటే, అసలు మన సమాజంలో ఉన్నటువంటి నార్మల్ పబ్లిక్కి ఏం జరుగుతుందంటే అర్థం కావట్లేదు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి double nine triple six five double one double four.
Normal public అర్థం కావట్లేదు సరే, మరి ఎవరికి అర్థమవుతుంది? బిజినెస్ అనలిస్టులకి, స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ చేసేవారికి అండ్ ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ గురించి అట్లీస్ట్ కొంచెం అవగాహన ఉన్నవారికి. ఈ వీడియోలో నన్ను Kavyas Media వాళ్ళు అడిగినది ఏంటంటే, బంగారం ధరలు అకస్మాత్తుగా ఎందుకు పెరుగుతున్నాయి, తగ్గే అవకాశం ఏమైనా ఉందా లేదా, అసలు వెండి ధరలు ఏంటి, ఊహించిన విధంగా రెండు లక్షల దగ్గరకు పోయింది ఎందుకు చెప్పండి అన్నారు. ముందుగా బంగారానికి సంబంధించి ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు వారి యొక్క సెంట్రల్ బ్యాంకులు ఉంటాయి. మన దగ్గర వచ్చేసి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటారు కదా, లైక్ అలా వీళ్ళు బంగారాన్ని కొని వారి దగ్గర పెట్టుకోవటానికి పోటీ పడుతూ ఉన్నారు. ఎందుకంటే వరల్డ్ మొత్తం మీద కూడా ఎక్కడైనా సరే చెల్లుబాటు అయ్యేది ఏదైనా ఉందంటే అది బంగారం మాత్రమే. ఓకే, ఏ దేశమైన దివాలా స్థితి స్థితిలో ఉన్నా, ఏ దేశమైనా ఫారిన్ రిజర్వ్స్ లేనప్పుడు ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా బంగారంతోనే పాసిబుల్. అలా బంగారం కొని దాచేస్తున్నారు. ఇందులో భారత్ అండ్ చైనా భారీగా కొంటూ ఉన్నాయి. ఇక సామాన్య పబ్లిక్ వచ్చేటప్పటికి సామాన్య జనాలు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఎక్కడన్నా కానీ స్టాక్ మార్కెట్ ఇన్వెస్ట్ చేద్దాం, డబ్బులు వస్తే లాభాలని అనుకున్నారు. అలా పెట్టినప్పుడు ఈ ట్రంప్ వల్ల, ఉక్రెయిన్ రష్యా యుద్ధం వల్ల, ఇజ్రాయెల్ పాలస్తీనా హమాస్ ఈ హడావుడి వల్ల స్టాక్ మార్కెట్లో కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. రే ఎందుకురా లేని తలనొప్పి, సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏముందో చూడండి రా అన్నారు. బంగారం కనపడింది, బంగారం మీద పెట్టారు. అలా రీసెంట్ టైమ్స్లో బంగారం వచ్చేసి ఔన్స్ ధర ఇంటర్నేషనల్ మార్కెట్లో మూడు వేల డాలర్లు దాటిన తర్వాత టప్ప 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 పెరుగుతూ వచ్చేసింది. టప్ప టప్ప అని కూడా టకటక అనాలి, టకటక పెరుగుతూ వచ్చింది. ఎంతకంటే మేబీ ఇంకో టూ త్రీ డేస్లో నాలుగు వేల డాలర్లకి ఔన్స్ బంగారం ధర చేరబోతుంది. యాజ్ ఆఫ్ now మూడు వేల తొమ్మిది వందల పద్నాలుగు మూడు వందల తొమ్మిది వందల అరవై డాలర్లు దాదాపు ఉండే. రెండు వేల డాలర్ల వరకు ఔన్స్ బంగారం స్లోగా వచ్చింది. రెండు వేల నుంచి మూడు వేల వరకు మీడియంలో వచ్చింది. మూడు వేల నుంచి నాలుగు వేలు కూడా టక్క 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 పెరుగుతూ వచ్చేస్తుంది. దానివల్లే గడిచిన కొద్ది నెలలు మీరు కనుక గమనించినట్టయితే చాలా ఫాస్ట్గా బంగారం పెరుగుతూ వచ్చింది. ఇది విషయం. ఎందుకు ఇంటర్నేషనల్ మార్కెట్లో ఈ ఫెడరల్ బ్యాంక్ అన్నప్పుడు అమెరికాకి సంబంధించి వాళ్ళు వడ్డీ రేట్లు తగ్గించడం, అరే మార్కెట్లో పెడితే అంత వచ్చేటట్లేదురా అని బంగారం మీద పెడతాం. డాలర్ వాల్యూ వచ్చేసి ఫ్లక్చుయేట్ అవుతుండటం, ప్రజెంట్ వచ్చేసి అమెరికాలో షట్ డౌన్ అమల్లో ఉండటం. అమెరికాలో షట్ డౌన్ అమల్లో ఉండటం అంటే అత్యవసరం తప్ప నార్మల్ అడిగి డబ్బులు పెట్టే సిచ్యువేషన్ అక్కడ లేదు. అండ్ కొంతమంది ఎంప్లాయీస్కి ఉద్యోగాల సిచ్యువేషన్ లేదు. ఇటువంటి మూమెంట్లో ఇన్వెస్ట్మెంట్లు ఇవన్నీ అయ్యాయి కదా బాబు, బంగారం కొని పెట్టుకుందాం. అండ్ రానున్న రోజులలో కూడా ఈ ఫెడరల్ బ్యాంక్ ఇంకా వడ్డీ రేట్లు తగ్గించిందని చెప్పేసి అంటున్నారు. దానితో ఇంకా పద ఇంకా డాలర్ గురించి ఇన్వెస్ట్మెంట్ అంటే ఆలోచిస్తే మనం ఇబ్బంది పడతాం, అదే బంగారం కొని పెట్టుకున్నాం అనుకో ఎప్పటికైనా సేఫ్ ఉంటుంది చెప్పేసి అనుకున్నారు. ఇది సో ఓవరాల్గా వరల్డ్ మార్కెట్స్లో అనిశ్చితి, ఓవరాల్గా వరల్డ్లో ఉన్నటువంటి కంట్రీస్ బంగారాన్ని దిగుమతి చేసుకుని వాటి యొక్క సెంట్రల్ బ్యాంకులు నిల్వ చేస్తున్నాయి. ఓవరాల్గా అన్నప్పుడు బంగారం సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ రా బాబు అని చెప్పేసి కొంటున్నారు. ఇక మన దేశంలో వచ్చేసి ఆభరణాలకు సంబంధించి ఎప్పటికప్పుడు డిమాండ్ ఉంటూనే ఉండిద్ది కాబట్టి బంగారానికి సంబంధించి భారీ డిమాండ్. అండ్ ఔన్సు బంగారం వచ్చేసి నాలుగు వేల డాలర్లకు చేరబోతుంది కాబట్టి ఈరోజు మార్కెట్లో ఢిల్లీలో వచ్చేసి ఇరవై నాలుగు క్యారెట్లు లక్ష ఇరవై రెండు వేల చిల్లరుంటే పది గ్రాములు, హైదరాబాద్లో ఒక లక్ష ఇరవై వేల ఏడు వందల డెబ్బై రూపాయలు ఉంది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు. ఇక ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ పది గ్రాములు వచ్చేసి ఒక లక్ష పదివేల ఏడు వందల రూపాయలు ఉంది. సబ్జెక్ట్ కరెక్షన్ మధ్యాహ్నం మార్పులు చేర్పులు ఉంటాయి. ఇది బంగారానికి సంబంధించి. ఇక వెండి కొందాం. వెండి నిజంగానే అసలు ఎక్స్పెక్ట్ చేయాలి. I think two thousand twenty four ending కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్లో కానీ ఎప్పుడైతే ఈ వెండి లక్షకు చేరువవుతుందో, బంగారమా వెండా బంగారమా వెండా ఏది లక్ష చేరుతుంది అనుకుంటే వెండి దాటేసింది. సరే దాటింది కదా, బంగారం వెండిని అధిగమించిందని చెప్పి నేను అనుకుంటే వెండి అసలు బంగారం దరిదాపు లేకుండా టక్క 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 పెరుగుతూ పోతుంది. ఈరోజు మన హైదరాబాద్ మార్కెట్లో కేజీ వెండి వచ్చేసి ఒక లక్ష అరవై నాలుగు వేల రూపాయలు ఉంది. ఢిల్లీలో వచ్చేసి ఒక లక్ష యాభై నాలుగు వేలు ఉంది. వెండికి వచ్చేసి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది ఆయా రాష్ట్రాల వారీగా, ప్రాంతాల వారీగా. బంగారంకి వచ్చేసి మహా అయితే వంద రెండు వందలు మూడు వందలు డిఫరెన్స్ అనేది ఉంటుంది. సో విషయం ఏంటి, ఇప్పుడు వెండి ఎందుకు అంత పెరుగుతుంది? ఇక్కడ వెండికి సంబంధించి రీసేల్ వాల్యూ తక్కువ మార్కెట్లో, కాబట్టి కొనుగోలు చేసే వాళ్ళు ఎవరైనా సరే కొంచెం ఆలోచించండి. అయితే ఈ వెండికి సంబంధించి ఆభరణాల వైజు రీసేల్ వాల్యూ ఒకటి ఉంటుంది. వెండి వచ్చేసి కాయిన్స్, బిస్కెట్స్ లేదన్నప్పుడు బ్రిక్స్, ఆ వాల్యూ ఒకలాగా ఉంటుంది. సో ఇది ఒకసారి చూసుకోండి. గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ బాండ్స్ అయినా సిల్వర్ ఇన్వెస్ట్మెంట్ బాండ్స్ అయినా బులియన్ మార్కెట్లో అది కూడా ఒకసారి మీరు చూసుకోండి. నేను చెప్పేది సాధారణ జనానికి కాబట్టి సింపుల్గానే చెప్తాను. వెండికి సంబంధించి ఈరోజు రెన్యూబుల్ ఎనర్జీ అంటూ ప్రపంచం అంతా కూడా అడుగులు ముందుకేస్తున్నారు. రెన్యూబుల్ ఎనర్జీ అంటే మనకున్న పాసిబిలిటీ ఏంటి? సోలార్, సౌరశక్తి, దీన్ని విద్యుత్ శక్తిగా మారుస్తారు. నెక్స్ట్ విండ్ పవర్ అంటే విండ్ ఎనర్జీని సోలార్ ఎనర్జీగా మారుస్తారు. ఇందులో సోలార్ ప్యానల్స్ సంబంధించి తయారీ విషయంలో ఎక్కువగా ఈ సోలార్ ప్యానల్స్ ఆ ఎక్విప్మెంట్లో వెండిని వాడతారు. అంటే ప్రపంచవ్యాప్తంగా సోలార్ ప్యానల్స్ వినియోగం పెరుగుతున్న మూమెంట్లో వెండికి డిమాండ్ పెరిగింది.
వెండైనా బంగారమైనా దొరకాల్సిందే, ఎక్కువ దొరికితే దొరకటంలా, ఎంత ప్రొడక్షన్ చేసుకుని సరే సరిపోవటంలా, దానితో వెండికి భారీగా డిమాండ్. అంతేనా, వెండిని సోలార్ ప్యానల్సే కాకుండా ఇంట్లో ఆ వస్తువులు ఈ వస్తువులను వెండి వాడతారు. మనం రెగ్యులర్గా వాడే మెడిసిన్స్లో కొన్నింటిలో వెండి ఉంటుంది. అండ్ బయట వచ్చేసి కొన్ని మిషనరీ ఉంటాయి చూసారా, వాటిలో వెండి ఉంటుంది. ఇలా చెప్పుకుంటుంటే వెండిని యంత్రాల్లో వాడతారు. మిషన్స్ సంబంధించేసి వాటి యొక్క దాన్ని ఏమంటారు, చిన్న చిన్న పార్టికల్స్ ఉంటాయి, వాటిలో వాడతారు, మెడిసిన్స్లో వాడుతున్నారు, అందానికి వాడుతున్నారు, స్వీట్స్లో వాడుతున్నారు, ఇంట్లో వస్తువులు, గిఫ్ట్లు, ఇలా చెప్పుకుంటూ పోతే వెండిని విచ్చలవిడిగా వాడిస్తున్నారు. విచ్చలుగా వాడిస్తున్నారు కరెక్ట్, మరి దొరకాలి కదా మార్కెట్లో, మార్కెట్లో లేదు, దానితో డిమాండ్ పెరిగింది. ఈరోజు వెండి వచ్చేసి కేజీ లక్ష అరవై నాలుగు వేలు నాకు అసలు ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇలాగే ఉంటే ఇది అక్టోబర్ ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు, ఈరోజు ఏడో తారీఖు, రేపు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ అన్నప్పుడు రెండు లక్షల రూపాయలు కేజీ వెండి కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో ఇక తగ్గేది ఎప్పుడు అబ్బాయి? తగ్గేదంటే మరలా చెప్తాను చూడండి, ఎంత తగ్గినా వెండి కానీ బంగారం కానీ ఒక అయితే మొత్తం మీద ఒక ఐదు పదివేలు అటు ఇటు తప్ప వేరేది ఉండదు. అది కూడా మరలా పెరిగింది. ఎందుకంటే ఆడ ప్రొడక్షన్ ఎంత చేస్తున్నా భూములు ఎంతైతే తీయగలరో అంతే కదా చివరికి మనం వాడుకునేది, ఆడ లేకపోతే ఇంకేం చేస్తాం. సో ఇటువంటి మూమెంట్లో ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు శాంతియుతంగా ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా అన్ని మార్కెట్లు సూపర్ ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, ప్రపంచవ్యాప్తంగా డాలర్ వాల్యూ బాగుంది, ప్రపంచవ్యాప్త ఇలా చెప్పుకుంటూ పోతే world wide world wide world wide అంతా కూడా ప్రాపర్గా బెస్ట్గా ఉన్నప్పుడు అప్పుడు ఈ రేట్లు తగ్గుతాయి. అలా ఉంటుందని మీకు అనిపిస్తుందా? నార్త్ కొరియా కిమ్ సైలెంట్గా ఉంటాడా? పుతిన్ రష్యా సైలెంట్గా ఉంటాడా? టెర్రరిస్ట్ ముండా కొడుకులు సైలెంట్గా ఉంటారా? ట్రంప్ సైలెంట్గా ఉంటాడా? ఇలా చెప్పుకుంటూ పోతే ఎక్కడొకడు ఏదో ఒక పుల్ల పెడుతూనే ఉంటాడు, ఎక్కడొకడ ఏదో ఒక విధంగా మార్కెట్ కొలాప్స్ అవుతూనే ఉంటాయి. అండ్ అవునన్నా కాదన్నా బంగారానికి మించిన సేఫెస్ట్ ఇన్వెస్ట్మెంట్ లేదని చెప్పేసి పబ్లిక్ అనుకోవటం, దేశాలు అనుకోవటం. అండ్ వెండి అన్నప్పుడు చాలా చోట్ల దానిని వాడుతూ ఉన్నటువంటి మూమెంట్లో డిమాండ్ అటు వెండికి ఇటు బంగారం పెరుగుతుంది తప్ప తగ్గదు. ఒకవేళ తగ్గితే ఇందాక నేను అన్నట్టుగా వరల్డ్ అంతా కూడా వావ్ అన్న వేలో ఉంటేనే అప్పుడు తగ్గే అవకాశం అయితే ఉంటుంది. నేను ఒక జర్నలిస్ట్గా, ఒక కామన్ మ్యాన్గా చెప్పాను, ఒక అనలిస్ట్గానో ఎక్స్పర్ట్గానో మొత్తం మీ ముందు గ్రాఫ్లు గిఫ్లు చూసి ఏం చెప్పాల. సింపుల్గా మీకు అర్థం కావాలని ఇప్పుడు అదే సింపుల్ భాషలో మీకు చెప్పాను. ఖచ్చితంగా వీడియో నచ్చితే షేర్ చేయండి, మన Kavyas Media సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే క్యాటెస్ ఎస్పీ ఛానల్ కూడా అప్డేట్స్ ఇస్తున్నాం కాబట్టి దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.